సూర్యగ్రహణము సూర్యగ్రహణం ఉన్నది ఈ ఫాల్గుణ మాసంలో వచ్చేటటువంటి అమావాస్య రోజున సూర్యగ్రహణం ఉంది అని చెప్పి అంటున్నారు, అందరూ అడుగుతున్నారు, నిజమేనా సూర్యగ్రహణం ఉన్నదా అని. సూర్యగ్రహణం ఉన్నటువంటి మాట వాస్తవమే. అయితే ఆ సూర్యగ్రహణం ఎక్కడ ఉన్నది అంటే భారతదేశానికి లేదు. ఇతర దేశాలైనటువంటి పాశ్చాత్య దేశాలైనటువంటి ఇటలీ, జపాన్ అటువంటి దేశాలకి ఉన్నది. కానీ మనకి మటుకు భారతదేశంలో సూర్యగ్రహణం అనేటటువంటిది లేదు. కాబట్టి గ్రహణమే లేనప్పుడు ఇంకా గర్భవతులు పాటించవలసినటువంటి నియమాలను కానీ, ఇంకా మనము పాటించవలసినటువంటి ఆహార నియమాలు కానీ ఎటువంటివి ఏమీ లేవు. అయితే సూర్యగ్రహణం ఉందిట, ఈ సూర్యగ్రహణంలో వలన ఈ రాసులకి ఇబ్బందులు కలుగుతాయిట, మరి నిజమేనా అని అడుగుతున్నారు అందరూ. అయితే ఈ సూర్యగ్రహణం ఉన్నమాట వాస్తవమే, కానీ మన భారతదేశానికి ఈ సూర్యగ్రహణం లేదు. మనకి ఎటువంటి నియమాలు కూడాను వర్తించవు. దీన్ని మనం తెలుసుకొని మనం ఈ సూర్యగ్రహణం అనేటటువంటి దాని గురించి మనం చింతించవలసినటువంటి పని అయితే ఏమీ లేదు.